ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం బయ్యన్నగూడెంకు చెందిన మహిళ కువైట్ లో చిక్కిపోయిన ఘటన కుటుంబ సభ్యులలో ఆందోళన కలిగిస్తుంది. బతుకుతెరువు కోసం వెళ్లి కువైట్ లో చిక్కుకున్న సుమ అనే మహిళను ఇండియాకు రప్పించాలని ఆమె కుటుంబ సభ్యులు ఆవేదన చెందుతున్నారు. మూడు నెలల క్రితం కుటుంబ పోషణ నిమిత్తం కువైట్ వెళ్లిన సుమ అక్కడ అనారోగ్య సమస్యలు తలెత్తడంతో తిరిగి తనను ఇండియాకు పంపించాలని కోరినప్పటికీ సుమ ఎంత చెప్పినా పట్టించుకోకపోవడంతో కుటుంబ సభ్యులకు ఫోన్ ద్వారా విషయం తెలిపింది. దీనితో అప్పటి నుంచి కువైట్ లో సుమ పనిచేస్తున్న ఇంటి యజమానురాలు సుమ వద్ద నుంచి ఫోన్ రాకుండా నిలిపివేసింది. దీంతో ఆందోళనకు గురైన సుమ కుటుంబ సభ్యులు సుమను కువైట్ తీసుకెళ్లిన భీమవరం చెందిన ఏజెంట్ ను సంప్రదించగా ఒకటిన్నర లక్షలు కడితే గానీ సుమ వెనక్కి తిరిగి ఇండియాకు రాదని ఏజెంట్ చెబుతున్నాడని కుటుంబ సభ్యులు అంటున్నారు. దీనితో ఎలాగైనా సుమను ఇండియాకు రప్పించి తమ వద్దకు తిరిగి రప్పించాలని భర్త వెంకటరమణ, తన ముగ్గురు పిల్లలు, అత్తమామలు కోరుతున్నారు.
ఎలాగో తీసుకొచ్చి పడేయండి బాబు. ఏ ఊరండి మీది? కుదురుగా నుంచో,
రా రా బేగరా.
కుదురుగా నుంచో. చేస్తే మళ్ళీ నువ్వు అండా కూర్చో, ఫోటో తీస్తాను. బాగోగా ఇప్పుడు వీళ్ళు ముగ్గురిని ఈవిడే చూస్తామండి.
మామ మామ అది స్నానం చేసి కదా.
ఆ అబ్బాయి ఆ, అసలు ఏం పని చేయలేడండి. నడుము పట్టెత్తలేదు, కండ మీద కా- నరం ఎక్కేసిందండి కాలు మీద. ఆ ఆపరేషన్ చేస్తా కూడా దారి తిని లేదండి. ఆ పిల్లోడు కిడ్నీలు ఆపరేషన్ చేస్తా కూడా రూపాయి లేదండి.
ఉమ్.
అలాగే బిడ్డల దగ్గరికి ఒక్కొక్క పూట వెళ్తే నాలుగు రోజులు ఇంటికాడ ఉంటున్నాడండి. ఆ బిడ్డలు బతికించుకుంటా కూడా దారి తిని లేదు. నా పేరు అంజమ్మండి. మా మూడు నెలలు అయ్యిందండి.
ఎన్ని రోజులు అయిందమ్మా వెళ్ళి మీ కోడలు?
మూడు నెలలు ఒక్క రూపాయి అన్నది అర పైసా మాకు వేయలేదండి.
ఉమ్.
ఆ పిల్లోడికి కానీ వాళ్ళకి కానీ వేయలేదు.
ఉమ్. ఉమ్.
అదంటే ఇంటి అమ్మారోడికి డబ్బులు కట్టాలని అవన్నీ డిలీట్ చేసేసారంటండి.
ఉమ్.
ఆ డిలీట్ చేసిన ఆయన బాధ వచ్చేసేసి కోపం వచ్చి ఇసుక్కున్నాడని తిట్టారని పెట్టారంటండి.
ఉమ్.
మేడం చెప్పిందంట ఏజెంట్తో చెప్తే ఆ మేడం ఏమో ఆ, ఎలాగా నాకు ఫోన్ చేశారు, మీరు ఎస్ఐ గారికి ఫోన్ చేశారంట, ఆ, నూ- లక్ష యాభై వేలు కడితేనే కానీ నేను పంపను అని అంటున్నారు అక్కడ.
ఉమ్.
ఆ లక్ష యాభై వేలు కట్టి మీ అమ్మాయిని మీరు తీసుకొచ్చుకోండి, నాకు ఏం సంబంధం లేదు అన్నాడండి.